ఇది మన జీవితంలో జరిగిందా లేదా? జరుగుతుందండి, జరుగుతుంది. మనం అద్దం ముందుకు వచ్చినప్పుడే ఆ ఈరోజు కొంచెం మంచిగా ఉన్నాను అనిపిస్తుంది, ఈ షర్ట్ నాకు బాగుంది అనిపిస్తుంది. కానీ నువ్వు ఎలా ఉన్నావన్న సంగతి మరలా అద్దం ముందుకు వస్తేనే జ్ఞాపకం వస్తుంది. బాగున్నావు, ఈ షర్ట్ నాకు బాగుంటుందనే భావన ఉంటుంది. కానీ అది ఎంత బాగుంది, ఎంత బాగోలేదు, ఎలా ఉంది, నీ మొహం ఎలా ఉంది అన్న సంగతి సహజ సిద్ధమైన పద్ధతి దేని ముందు కనబడుతుందంట? అద్దం ముందే. అంతకుముందు చూసుకున్నాడు, అద్దాన్ని దాటి వెళ్ళిపోయిన తర్వాత తన స్థితి ఏంటో మర్చిపోయాడు మర్చిపోయాడు. అందుకే బాస్క్యంగా కట్టుకోవాలి వాక్యాన్ని. అవునా? నీ కళ్ళ మధ్యన బాస్క్యంగా ఏం చేయాలో తెలుసా? వాక్యాన్ని కట్టుకోవాలి. వాక్యాన్ని కళ్ళ మధ్యన కట్టుకోమన్నాడు అంటే బైబిల్ని చిన్న బాస్క్యంగా చేసుకొని కట్టుకోమని కాదు ఉద్దేశం. ఎప్పుడు కళ్ళ ముందే బైబిల్ని మన ముందు పెట్టుకొని చదవాలి, చదువుతూ ఉండాలి, మధ్యలో నెమరవేస్తూ ఉండాలి. ఇలా చేస్తూ ఏం చేయాలో తెలుసా? దేవుడు అన్న ప్రతి మాటని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియులారా, ఈ అద్దం, వాక్యం అనే అద్దం మనకి ఏమని చెప్తుందో తెలుసా? వాక్యం వినువారు మాత్రమే ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనక దాని ప్రకారం ప్రవర్తించువాడు. ఏమండి, దాని ప్రకారంగా ప్రవర్తించువాడు ఎలా ప్రవర్తించాలి? వాక్యం చెప్తుందా ఎలా ప్రవర్తించాలో? వాక్యం వివరిస్తుందా? ఆ వివరిస్తుందండి, వివరిస్తుంది. ఏమని వివరిస్తుంది? రోమీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదమూడవ వచనం చూసినట్లయితే, రోమీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదమూడవ వచనము, ధర్మశాస్త్రము వినువారు. నేను ప్రతిరోజు గుడికి వస్తున్నానండి, ప్రతిరోజు నేను ఆడియో మెసేజ్లు వింటున్నానండి, అసలు ఉదయాన్నే లేవగానే జాన్సన్ గారి పాటలు వినకుండా నేను ఆ నిద్రపో అంటే నా పని నేను చేసుకోనండి, లేదా పడుకునే ముందు నేను వినకుండా పడుకోనండి, లేదా నేను బైబిల్ చదవకుండా పడుకోనండి. ఇది కాదండి, చదవాలి, వినాలి, అన్నీ చెయ్యాలి. వినటం ప్రాముఖ్యం, వినటం ప్రాముఖ్యం అండి. విన్న దాన్ని ఆచరించడం ఇంకా ప్రాముఖ్యం. ఏమంటున్నాడు రోమీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదమూడవ వచనం? ధర్మశాస్త్రము వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించువారు. అంటే దేవుని విధిని బట్టి, దేవుడి మాటను బట్టి ఎలా బ్రతకాలో అలా బ్రతికేవారు నీతిమంతులుగా ఎంచబడుదురు. అలా ప్రవర్తించేవాడు నీతిమంతుడు అంట. నీతిమంతుడు. ఈ అర్థం నువ్వు ఎలా ప్రవర్తించాలో చెప్తుంది. ఈ దర్పం నువ్వు ఎలా ప్రవర్తించాలో చెప్తుంది. ఈ దర్పం మనలో ఉన్న సూక్ష్మమైన పెద్ద సూక్ష్మం అంటే చిన్నవి అయినా లేదా చాలా పెద్దవి అయినా లోపాలను ఎత్తు చూపిస్తుంది. ఏమంటే పెద్దవి అంటే బయట వారికి కనిపించేవి మన క్రియలు. సూక్ష్మం అంటే ఏమంటే నేను లోపల నేను ఏం ఆలోచిస్తున్నాను మీకేం తెలుసు చెప్పండి?
తెలుస్తుందా? భార్యకే తెలియదు నేనేం ఆలోచిస్తున్నాను, భర్తకే తెలియదు నేనేం ఆలోచిస్తున్నాను, పిల్లలకు తెలియదు తల్లిదండ్రులు ఏం ఆలోచిస్తున్నారు, తల్లిదండ్రులకు తెలియదు పిల్లలు ఏం ఆలోచిస్తున్నారు. సూక్ష్మమైనవి కంటికి కనపడకుండా అదృశ్యముగా నీ ఆత్మలో నువ్వు అనుకునేవి, నీ మనసులో నువ్వు అనుకునేవి సూక్ష్మమైన లేదా పెద్దవైన దేన్నైనా ఏం చేస్తుంది తెలుసా? సరిచేస్తుంది. అదిగో అది తప్పు, ఇది ఒప్పు అని సరిచేసేది దర్పం, వాక్యం అనే దర్పం. దర్పం ఇంకా ఏం చెప్తుందో తెలుసా? ఎలా ప్రవర్తించాలో చెప్తుంది. సరిచేసుకుంటూ ఎలా ప్రవర్తించాలో చెప్తుంది. యోహాను రాసిన సువార్త పదమూడో అధ్యాయము పదిహేడవ వచనం. యోహాను రాసిన సువార్త పదమూడో అధ్యాయం పదిహేడు వచనం. ఏ సంగతులు? వాక్యం అనే దర్పం ముందు నువ్వు నిలబడిన తర్వాత వాక్యము భక్తుల గురించి చెప్తుంది, భక్తిహీనుల గురించి చెప్తుంది, భవిష్యత్తు గురించి చెప్తుంది, వర్తమాన కాలం గురించి చెప్తుంది, భూతకాలం గురించి చెప్తుంది. అన్ని సంగతులు మీరు ఎరుగుదురు కనుక బైబిల్ని బట్టి మీరు చేసిన ఎడల ఏమవుతారంటండి? ధన్యులవుదురు. వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనక, వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనక. అలా వింటే కాదయ్యా, విన్న దాన్ని నువ్వేం చేయాలో తెలుసా? ఆచరణలోకి తీసుకురావాలి, ఆచరణలోకి తీసుకురావాలి. అలా ఆచరణలోకి, ఏ ఆచరణలోకి? మన తలంపుల్లోకి, మన క్రియల్లోకి తీసుకొచ్చిన నాడు మనల్ని ఏమంటుందో తెలుసా బైబిల్లో? ధన్యులము, ధన్యులము.